హాయ్ తాతయ్య.
ఆ మనోడా ఎప్పుడు వచ్చినారా?
ఇప్పుడే సంక్రాంతి సెలవులకు వచ్చాను తాతయ్య.
సరే, ఇలా వచ్చి కూర్చో మనోడా. ఇంకేంటి మనోడా విశేషాలు?
అది కాదు తాతయ్య, అప్పుడు మరిచిన గతం అనే కథ రెండు భాగాలు చెప్పేసావు కదా. సంక్రాంతి సెలవులకు వస్తే మూడో భాగం చెప్తానన్నావు కదా తాతయ్య, చెప్పు తాతయ్య.
నువ్వు విన్నా మొదటి రెండు భాగాలు అంత భయం ఉండదు, అందుకే చెప్పాను. కానీ ఈ మూడో భాగంలో తాంత్రిక విద్య రక్తపాతంతో చాలా భయంకరంగా ఉంటుంది మనోడా, నువ్వు భయపడిపోతావురా.
నేనేం చిన్నపిల్లని కాదు తాతయ్య భయం పడ్డానికి. ప్లీజ్ మూడో భాగం చెప్పు తాతయ్య.
సరే, నీ ఆనందం నేను కాదంటామేమి, చెప్తాను విను. కత్తి పట్టుకున్నాడు కత్తి పోటుకే పోయినట్టు, తాంత్రిక విద్య నేర్చుకున్నాడు ఆ విద్య వల్లే పోయాడు.